హాయ్ అండి, welcome to our channel Ramana Sri Nellore. ఈరోజు నేను అవయ అవయవయాలు చేస్తున్నానండి. మటన్కి సంబంధించినవి లివరు, నెక్స్ట్ అవి ఉంటాయి కదండి, కిడ్నీలు, లివరు, heart, ఇవన్నీ ఇవన్నీ నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. ఇవి బాగా వాష్ చేశాను. ఇప్పుడు నేను semi-gravy చేస్తానండి. చూడండి మీరు కూడా ఎలా చేస్తాను. మా ఇంట్లో చిన్న కుక్కర్ ఉందని ఆ కుక్కర్లో పెడతాను. నెక్స్ట్ పెద్ద సైజు ఒక ఉల్లిపాయ అండి, మూడు పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మలండి. ఇవి మనం ఇప్పుడు అలివర్ దాంట్లో వేసేయాలి కర్రీలు. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. తర్వాత రెండు స్పూన్లు కారము, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, కొంచెం ఆయిలు, జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసి కుక్ చేసామనుకో, కుక్ అంటే ఒక్క విజిలేనండి, చేసామనుకో చాలా బాగుంటుంది. తర్వాత మనం ఫ్రై చేసుకుందామండి. ఓకేనా? చూడండి అన్నీ వేసానండి. చూసారు కదా, చూసారు కదండి. చూడండి అన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసామండి. కారం ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు మనం కొంచెము స్టవ్ వెలిగించేసి ఒక పది నిమిషాలు ఇట్లా పెట్టేసామనుకో మొత్తం పట్టేస్తుందండి కర్రీకి. చూసారు కదా, బాగా ఉడకబట్టిందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పప్పు అన్నంలోకి, నెక్స్ట్ మన చపాతీలోకి, పుల్కాలేకి ఇలా బాగుంటుందండి. నేను ఎక్కువ చపాతీ చేస్తాను. చూడండి ఇలా చేసినాక
అంటే తాలింపుకి ఆయిల్ వేసుకుందాం. కావాల్సిన పదార్థాలు రెండు లవంగాలండి, సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలండి వేసేద్దాం. ఒక టమాటా అండి, ఎక్కువ వేయకూడదు. మనం ఏంటంటే అది దగ్గరికి మనం ఇగురులా పెట్టుకుంటాము. ఇవి దోరగా వేయించుతామండి. కుక్కర్లో పెట్టాం కదా, చూడండి కుక్కర్లో పెట్టాం. మొత్తం మనము వాటరే పోయలేదండి. మొత్తం మనం అన్ని ఉప్పు, కారము, మసాలా వేసేసి ఒక విజిల్ కానిచ్చాం కదా. చూడండి ఇవన్నీ అవయవాలండి మటన్వి. అదే పొట్టేలు అంటారు కదా, పొట్టేలు ఇవి చేస్తున్నాం మనము. చూడండి చాలా బాగుంటుందండి. మీరు అప్పుడప్పుడు ట్రై చేయండి. పిల్లలకి బాగా చపాతీలు, పుల్కాలు, కర్రీ వైట్ రైస్లో పెట్టండి. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు.
చూడండి, హాఫ్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఎక్కువ వేయకూడదు, ఆల్రెడీ ఆయిల్ చేసేటప్పుడు వేసాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. దోరగా వేయించుతాము పచ్చి వాసన పోయేదాకా. టమాటా సన్న ముక్కలండి. నేను హాఫ్ కిలో కర్రీ తీసుకున్నా కాబట్టి ఒక టమాటా సరిపోద్దండి, ఎక్కువ వేయకూడదు. కొంచెం సాల్ట్ స్పూన్ సరిపోద్ది, పసుపు కొంచెం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు పెడతాను. మీరు చూస్తున్నారండి వీడియోలు బాగా చూస్తాం కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. నాకు మంచి మంచి వంటలు వచ్చు. తర్వాత నా దగ్గర ఉన్న పట్టు చీర పట్టు శారీ కలెక్షన్స్, బ్లౌజ్ కటింగ్స్ అన్నీ పెడతానండి. మీకు అందరికి బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ నా ఓన్ టాలెంట్తోనేనండి. ఇవన్నీ నేను నేను మ్యారేజ్ అయిన కాడ నుంచి నేను నేర్చుకొని ఉండే వంటలండి ఇవన్నీ. మీరు నాలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మగ్గినాయి కదండి, ఎక్కువ మగ్గకూడదండి ఇవి, అన్నీ ఇలా ఉంచాలి. నెక్స్ట్ మనము మనము అస్సలు వాటరే వేయలేదండి. చూడండి, ఒక విజిల్ రానిచ్చాక ఎట్లా అయిపోయిందో వాటర్ లాగా. కానీ ఈ పోయకూడదండి మనము కర్రీలో ఈ నీళ్ళు వేయకూడదు. ఇవి ఈ మనం విడిగా మనం చపాతీలు అన్నంలో వేసుకొని తినొచ్చు, కానీ కర్రీలో వేయకూడదు. మనం ఏంటంటే ఇగురు పెడుతున్నాం కదా, డ్రై ఫ్రై లివర్ ఫ్రై కాదండి, డీప్ ఫ్రై కాదు, ఇదంతా కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. మనము టమాటా ఉల్లిపాయలు వేసాం కాబట్టి చూసారు కదండి, టమాటా ఇలా ఇలా మగ్గాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము ఇవి వేసేద్దాం. మనం పచ్చి వాసన డైరెక్ట్ మసాలా వేసి కలిపితే అది డీప్ ఫ్రై అయిపోద్దండి. మేము డీప్ ఫ్రై చేయటం లేదు కాబట్టి ఇలా కొంచెం కుక్ చేశానండి. కుక్ చేసేటప్పటికి ఇవన్నీ వాటర్ వచ్చేసింది. ఈ వాటర్ మనం వేయకూడదు. ఈ తర్వాత మనం రైస్లో తింటే చాలా బాగుంటుంది. రైస్లో చపాతీలో తినొచ్చండి. ట్రై చేయండి, నేను ఇలానే చేస్తానండి. నెక్స్ట్ ఇంక ఇలా చూసారా, మన మ్యాజిక్ డబ్బా బాక్స్ అండి. ప్రతి కర్రీలు ఇవే వేస్తుంటానండి. ఇంతే నేను వేసింది ధనియాల పొడి అండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టేద్దాం, మొత్తం పట్టేస్తుందండి. ఇంతేనండి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. చపాతీలో మనకు పప్పు అన్నంలో, రసం అన్నంలో వండుకోవచ్చు, లేదా ఒట్టి వేడి వేడి అన్నంలో వేసేసుకొని కొంచెం రెండు ముక్కలు కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చపాతీలు, పులకాలు, నేను ఎక్కువ చపాతీ ప్రిఫరెన్స్ చేస్తానండి మా ఇంట్లో. ఈ పులకాలు ఏమీ చేయను. మీరు ఆయిల్ ఫుడ్ అనుకుంటే చపాతీ కాకపోతే పులకాలు చేసుకుని తినండి, సరేనండి. చూసారా?
మటన్ ఎంత ఇష్టమో వాటి అవయవాలు కూడా అంతే ఇష్టమండి మా ఇంట్లో వాళ్ళకి. కంపల్సరీగా మేము ఇలా చేసుకుని తింటామండి. మేము ఏమేమి చేసుకుంటున్నాం అన్నీ మీకు పెడుతున్నామండి, చూడండి. మీరు నచ్చితే మీరు కూడా మాలాగా ట్రై చేయండి, ఓకేనండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని ఇంకా ఆపేయడమేనండి. చూడండి, కొత్తిమీర వేస్తున్నానండి. సరేనా, టేస్ట్ చూసి చెప్తానండి. సూపర్గా ఉందండి. ఇంకా దీనికి సర్వీంగ్ అండి, నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని తినండి, చాలా కాంబినేషన్ బాగుంటుందండి. సేమ్ నేను ఎలా చేసాను అలా చేసుకోండి, సరేనా అండి. ఇది లివర్ ఫ్రై కాదండి, లివర్ ఇగురు అంటారు. ఇలా చేశాను నేను. ఫ్రై అయితే డీప్ ఫ్రై చేస్తారు. నేను ఇలా అయితే రైస్లోకి చపాతీలో బాగుంటుందని చేశానండి. ఈ కర్రీ మీకు నచ్చితే హ్యాపీగా ఇంట్లో చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. ఏమైనా మీకు డౌట్లు ఉంటే కామెంట్లు అడగండి, చెప్తాను. ఓకేనండి, బాయ్.